Audio Jungle.
Saw a video అండి, ఒక చిన్న వీడియో చూసాను. అయితే ఎవరో ఎన్ఆర్ఐ అంట, ఇక్కడే ఎవరు ఉంటారో మరి ఎన్ఆర్ఐ అంట ఆయన నా గురించి మాట్లాడుతుంటే నాకు చాలా నవ్వొచ్చిందండి. సో నేను మొన్న last couple of days back ఇక్కడ డాలస్లో జరిగిన ఏంటది ప్రవాస గురించి నేను ఒక వీడియో పెట్టాను కదా, వై pawan kalyan అమెరికాకి రావాల్సిన అవసరం ఏమొచ్చింది, కోల్డ్ లాగా అయిందండి, సారీ. సో ఈ ప్రవాస వచ్చి హెచ్ వన్ వీసాల గురించి మాట్లాడాడు ఈ pawan kalyan. అసలు ఎందుకు ఆయన మాట్లాడాలి, ఆయన ఆయనకి ఏం అర్హత ఉంది అని నేను ఒక వీడియో చేశాను. ఆ వీడియో మీరందరూ చూశారు. సో ఆ వీడియోకి సంబంధించి ఇక్కడ ఎవరో ఎన్ఆర్ఐ అంట, ఆయన మాట్లాడడం నేను ఒక క్లిప్ చూశానండి ఇందాకే. సో స్తోమత అని టాపిక్ వచ్చింది కాబట్టి I just want to clarify ఏంటంటే, తను ఏమన్నాడంటే, నేనంట అసలు నాకెందుకు pawan kalyan అంటే కోపము అని అన్నాడు. pawan kalyan అంటే ఎవరికి కోపం లేదండి. pawan kalyan గారు వచ్చి ప్రశ్నిస్తున్నాడు కాబట్టి ఆ ప్రశ్నించడము ఏదో న్యాయబద్ధంగా ఉండాలని మాత్రమే నేను అని అంటున్నాను. సో ఇండియాలో మన తెలుగు రాష్ట్రాల్లో అన్ని ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఆయన వచ్చి ఇక్కడ హెచ్ వన్ హెచ్ వన్ వీసాల గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు అని నా ఒక అభిప్రాయాన్ని నేను తెలియజేయడం జరిగింది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మళ్ళొకసారి ఆ టాపిక్ మాట్లాడితే, ఈ ఎన్ఆర్ఐ ఏమన్నాడంటే, pawan kalyan వచ్చి ట్వె వాషింగ్టన్ డీసీలో ఒక ట్వంటీ మీటింగ్స్ చేశాడు, నీకేం తెలుసు అని అన్నాడండి. మీకు అందరికి నేను ఒక్కటి చెప్పాలనుకుంటున్నాను, మళ్ళీ ఒకసారి మొన్న కూడా చెప్పాను, ఇవాళ కూడా అదే చెప్తాను. pawan kalyan గారికి టూరిస్ట్ వీసానే ఉందండి, ఆయన ఒక డిప్లొమాట్ కాదు. కానీ తను వచ్చింది ఎవరితోని, నాందేండ్ల గారితో వచ్చారు. సో ఆయన ఎవరు, స్పీకర్. ఆయనకుంది ఏంటి, డిప్లొమాటిక్ పాస్పోర్ట్. సో వాషింగ్టన్లో ఆయనకి ఇచ్చిన ప్రతి ఒక్క అపాయింట్మెంట్ కూడా నాందేండ్ల గారి పేరు మీదే తీసుకున్నారు. ఆ రేడియో ఇంటర్వ్యూ కూడా మీరు చూ చూసినారో లేదో, అది నాందేండ్ల గారే మాట్లాడినారు. ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అన్ని ఆన్సర్ ఆయనే ఇచ్చారు. So Pawan Kalyan is just a tourist. ఆయన ఇక్కడ డిప్లొమాట్స్తో మాట్లాడింది, ఇక్కడ సెనేటర్స్తో మాట్లాడింది కూడా నాందేండ్ల గారే. ఈ గవర్నమెంట్ కూడా ఎందుకు అపాయింట్మెంట్ ఇచ్చింది అంటే నాందేండ్ల గారి ముఖం చూసే ఇచ్చిండ్రండి. ఆయన ఒక స్పీకర్, ఇండియన్ డిప్లొమాట్ కాబట్టి ఆయనకి ఇచ్చారు అపాయింట్మెంట్. సో pawan kalyan గారికి ఇవ్వలేదు. అందులో కోప్పడాల్సిన అవసరం ఏముందండి, నాకు అర్థం కావట్లేదు. నేను నేను నార్మల్గానే నాకు నాకు అనిపించింది నేను చెప్పాను. అయినా ఎన్ఆర్ఐ గారు మీరు ఎవరో మాట్లాడారు కదా, ఆ ఎన్ఆర్ఐ గారికి నేను చెప్పాలి ఏమనుకుంటున్నా అంటే, నేను మీ నేత గురించి మాట్లాడితే మీరు మా నేత గురించి మాట్లాడండి సార్, అంతేగాని నా గురించి మీరు మాట్లాడడంలో ఏంటి అర్థం నాకు అర్థం కావట్లేదు. నా స్తోమతల గురించి నేను ఇక్కడ బోళ్ళు దోముకుంటున్నాను, నేను ఇక్కడ మాళ్ళల్లో పనిచేసుకుంటున్నాను అని మాట్లాడుతున్నారు. నా గురించి మీకేం తెలుసు అని మీరు అట్లా మాట్లాడుతున్నారు, నాకు అర్థం కావట్లేదు. మీ వీడియోస్ అన్నీ నేను చూసానండి. ఇప్పుడు ప్ర నేను ఆయన వీడియోస్ అన్నీ చూసాను. ఆయన ఆయన ఎక్కడైతే యూట్యూబ్లో మాట్లాడుతున్నాడో అవన్నీ చూస్తే నాకేమనిపించిందంటే ఆయన మెడలో ఒక ట్యాగ్ కూడా వేసుకున్నాడు, ఇండియన్ అని. కాలిఫోర్నియాలో ఉంటాడంట, ఇండియన్ అనే ట్యాగ్ ఉంటే ఆయన ఇండియన్ హోటల్లో పనిచేస్తున్నాడు అని నేను అనుకుంటున్నాను. చూస్తే వెనక అన్ని హోటల్ హోటల్లో ఉన్నట్టే ఉంది, ఆయన ఇంట్లో ఉన్నట్టు మాత్రం లేదు. అయితే పెళ్ళాము, పిల్లలు, పెడాకులు కూడా లేవు. ఒక హోటల్లో ఉండి ఏదో మాట్లాడుతున్నాడు. నువ్వు స్తోమతల గురించి మనం మాట్లాడుకోవద్దండి, వ్యక్తిగతంగా ఎందుకు మాట్లాడాలి? నేను ఒక దళిత స్త్రీని అయ్యుండి అమెరికాలో ఉండి నేను నా దేశం గురించి, నా ప్రజల గురించి నేను మాట్లాడుతున్నాను. నాకు ఆ ఎక్స్ప్రెషన్, నాకు ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ ఉంది, నాకు ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఉంది, నేను మాట్లాడుకుంటున్నాను. మీరు వ్యక్తిగతంగా మాట్లాడాల్సిన అవసరం ఏముంది? ఈ జనసేన వాళ్ళందరూ అంతేనా అండి? వ్యక్తిగత వ్యక్తిగత దూషణలే చేస్తారా మనుషుల మీద? నేను ఒక నాయకుడి గురించి మాట్లాడాను, మీరు కూడా మా నాయకుడి గురించి మాట్లాడండి మీకు ఏదైనా నచ్చకుండా ఉంటే. అంతేగాని నా ఒక ఒక దళిత స్త్రీనైన నన్ను మీరు ఎట్లా మాట్లాడుతున్నారు? నేను బోళ్ళు దోముకుంటున్నాను అది ఇది, నా గురించి మీకు ఏం తెలుసండి? I head an organization here in America. ఒక ఒక అంత దళిత కమ్యూనిటీలో పుట్టి పెరిగి నేను అమెరికాలో ఒక ఆర్గనైజేషన్ హెడ్ చేస్తున్నాను అంటే అది అది మ అదేమి మజాక్ కాదండి. మీరు అంటున్నారు నా స్తోమతల గురించి మాట్లాడుతున్నారు, ఇంటర్నేషనల్ కాంపిటీషన్ అంటున్నారు. ఇంటర్నేషనల్ కాంపిటీషన్లో ఒక విమెన్ ఎగ్జిస్ట్ అవ్వాలి, ఒక ఉమెన్ వాయిస్ అవుట్ చేయాలి, ఒక ఉమెన్ మాట్లాడాలి అంటే అది సామాన్యమైన విషయం కాదండి, గుర్తుపెట్టుకోండి మీరు. నేను ఎవరి గురించి మాట్లాడుతున్నానో వాళ్ళే నాకు నాకు నాతో మాట్లాడండి. నేను మీ మీ నేత, మీ లీడర్ గురించి మాట్లాడాను కాబట్టి మీ లీడర్ మా లీడర్ గురించి మీరు మాట్లాడండి. కానీ ఒక స్త్రీ పైన, ఒక విమెన్ అయిన నన్ను మీరు కించపరిచి మాట్లాడడంలో మీ మీకు ఏమీ కూడా మీ మీరేదో హోదాలో ఉన్నారు, మీరేదో గ్రేట్ ఇంటర్నేషనల్ కాంపిటీషన్, మీరేదో ఎగ్జ్ you know great అని మీరు చెప్పుకుంటున్నారు కదా, మీకేం గ్రేట్ కాదండి మీరు ఒక విమెన్ గురించి అట్లా మాట్లాడడంలో. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, pawan kalyan గారు ఇక్కడ మీటింగ్స్ పెట్టుకున్నారంటే ఆయన క్రెడిట్ కాదు, కంప్లీట్ నాదెండ్ల గారి క్రెడిట్. ఎందుకంటే ఆయన ఒక డిప్లొమాట్ కాబట్టి ఆయనకి ఇచ్చినారు అపాయింట్మెంట్ వైట్ హౌస్లో కానీ సెనేటర్స్ కానీ ఎవరైనా కూడా. ఆ ఇరవై మీటింగ్లు ఏవైతే చేసినారో అవన్నీ నాదెండ్ల గారు చేసిన ఎఫర్ట్ అది. pawan kalyan గారు తీసుకో pawan kalyan గారికి అసలు క్రెడిట్ ఇవ్వడానికి వీల్లేదండి అక్కడ.
నేను అసలు pawan kalyan గారి గురించి మాట్లాడొద్దు అనుకున్నా, ఎందుకంటే ప్రతిసారి నేను మాట్లాడినప్పుడల్లా మీరందరూ ఏదో పబ్లిసిటీ పబ్లిసిటీ సంవత్సరంన్నర మీరందరూ ఎవ్వరు లేరండి యూట్యూబ్లో, సోషల్ మీడియాలో మీరెవ్వరు లేరు. అప్పటి నుంచి నేనున్నాను సోషల్ మీడియాలో. నా గురించి మీరు మాట్లాడతారేంటి నాకు అర్థం కావట్లేదు. ఇయర్ అండ్ హాఫ్ నుంచి నాకు ఈ పేజ్ ఉంది, ఈ పేజ్ ఈ పేజ్ నాకు ఎప్పటి నుంచో ఉంది. మీరందరు నా ముందు జూనియర్స్ అనమాట, అర్థమైందా? ఇప్పుడిప్పుడు వచ్చి మీరేదో మాట్లాడుతున్నారు అందరూ, జనసేన వాళ్ళందరూ. గుర్తుపెట్టుకోండి, మీరు మీరు వ్యక్తిగత దూషణలు వ్యక్తిగతంగా మాట్లాడాల్సిన అవసరం ఏం లేదు. బోలు దోముకున్న బోలు దోముకుంటే ఏంటంటే, బోలు దోముకున్న వాళ్ళంటే మీకు అంత అంత తక్కువగా అనిపిస్తున్నారా? అమెరికాలో ఎన్ని సంవత్సరాల నుంచి వచ్చినావు, ఇప్పుడే వచ్చి ఉంటావు నువ్వు, తట్టబుట్ట చదురుకొని అంటున్నారు నన్ను. మరి మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు? Don't you know that the in America has dignity of labour? There is something called dignity of labor. Don't you understand that? How can you talk about a woman like that? How can you talk about a profession like that? No matter what kind of profession a person has, you have no right to talk about anyone like that. So kindly apologize for talking about a woman like that on social media. You have no rights to talk about me, Mister Whatever N R I you are. So ఇదండి సంగతి. వీళ్ళు ఇట్లాంటి పిచ్చి పిచ్చి మాటలన్నీ మాట్లాడుతుంటారు. అదొకసారి మన నా ఫ్రెండ్స్కి అందరికీ కూడా చెప్దాం చెప్దామనేసి. ఏంటండి వ్యక్తిగత దూషణ? మనుషులు ఆడ ఆడ ఆడవాళ్ళ గురించి మాట్లాడడం ఏంటి? నా స్తోమత గురించి మాట్లాడడం ఏంటి? అంటే నాకు స్తోమత అంటే ఒక ఒక బోలు దొమ్ముకునే వాళ్ళు అంటే రాజకీయాల గురించి మాట్లాడకూడదా? నాకు అర్థం కావట్లేదు. మరి ఓట్లు ఎందుకు తీసుకుంటున్నారు? రిక్షా వాడిది, ఆటో వాడిది. ఓట్లయితే కావాలి కానీ మాటలైతే మాట్లాడొద్దా మేము? How funny is that really? కొంచెం యూజ్ చేయండి బుర్రా. Everybody can talk. And pawan kalyan గురించి ఎందుకు మాట్లాడుతున్నారంటే, pawan kalyan ఫస్ట్ వచ్చి రావడం రావడమే టీడీపీని కాంగ్రెస్ని తిట్టినాడు కదా, పంచలు ఊడదోసి కొడతాను వాళ్ళని వీళ్ళని అని మాట్లాడినాడు. మళ్ళీ వాళ్ళ సంకం చేరినాడు, చేరి వాళ్ళకి మద్దతు ఇస్తున్నా మద్దతు మద్దతు ఇచ్చాడు. మద్దతు ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇప్పుడు వాళ్ళని దూషిస్తున్నాడు. ఆయనకు ఒక క్రెడిబిలిటీ లేదు, ఒక ఇంటిగ్రిటీ లేదు కాబట్టి నాకు నచ్చట్లేదు, నా రైట్, నా ఇష్టము. దానికి నాకు ఒక స్తోమత ఉండాలా pawan kalyan గురించి మాట్లాడడానికి? నాకు అర్థం కావట్లేదు. Who the hell is Pawan Kalyan? I don't care who is. నిజంగా నా దృష్టిలో pawan kalyan ఎక్స్వైజీ ఒక కేవలం ఒక పర్సన్. నాలాగే నేను ఎట్లా సోషల్ మీడియాలో మాట్లాడుతున్నానో ఆయన అలాగే అక్కడ రాజకీయాలు మాట్లాడుతున్నాడు. దానికి ఏంటండి నాకు అర్థం కావట్లేదు. స్తోమత ఉండాలా ఒక మనిషి గురించి మాట్లాడడానికి? మీరు చేస్తారేమో వ్యక్తి పూజ, నేను చేయను. I don't have to do it. The N R I person that I'm that I'm talking to, kindly make note that I don't really care about your your leader. అవసరం లేదు, స్తోమతలు అవసరం లేదండి, అర్థం చేసుకోండి.
And who whoever is talking about getting instant fame fame celebrity అయిపోవాలి, ఇన్స్టెంట్ ఫేమ్ కాదండి. ఈ page one and half year నుంచే ఉంది. నేను ఎప్పటికప్పుడు నాకు ఇష్టం, నాకు నచ్చినప్పుడు నేను వస్తాను, వీడియోలు చేస్తాను, తర్వాత ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ గ్యాప్ ఇస్తాను. సో ఈ పవన్ కళ్యాణ్ యూజ్ చేసుకొని ఇన్స్టెంట్ స్టార్ అయిపోవాల్సిన అవసరము కర్మ నాకు పట్టలేదు, గుర్తుపెట్టుకోండి. Don't talk ridiculous, అర్థమైందా? ఎనీవే, నేను చెప్పాలనుకుంది ఆయనకు చెప్పేసిన. And whoever wants to convey this message to that N R I, పడుకోకుండా కూడా చూస్తుండొచ్చు నా లైవ్, ఆయనకి షేర్ కొట్టుంటారు. సో మీరు వినుంటారు కదా, so and so mister N R I, వినుకోండి, అర్థమైందా? మీకు మీ పవన్ కళ్యాణ్ గొప్పేమో కానీ నాకైతే కాదు, అర్థమైందా? He is nothing to me. Why should why shouldn't I talk? And rickshaw ఓడు ఓటు కావాలి, ఇంట్లో ఇంట్లలో బాసాన్లు తోముకునే వాళ్ళ ఓట్లు మీరు తీసుకోవట్లేదా ఇండియాలో? నా గురించి మాట్లాడుతున్నారు, బోలు తోముకుంటున్నావు అనేసి. తోముకుంటే అవును తోముకుంటున్నాను, అయితే ఏంటి తప్పేంటి? నాకు అర్థం కావట్లేదు. అయినా నా గురించి ఏం తెలియదు మీకు. How do you don't even know anything about me. నేను మీ మీ మెడలో ట్యాగ్ ఉంది కదా, ఇండియన్ అని ఒక ట్యాగ్ ఉంది. అయితే మీరు ఆ హోటల్లో పని చేసుకుంటున్నారని నేను అనుకుంటున్నాను. లేబర్ పని చేసుకుంటున్నారా మీరు? అయినా అమెరికాలో డిగ్నిటీ ఆఫ్ లేబర్ ఉంది కదా. మీరు how since how many years are you in America? Don't you know that there is dignity of labour? You have to respect everyone, irrespective of what kind of person, what kind of job they have. You have to respect them. Don't you have? అంతా కూడా లేదా మీకు? ఏం మాట్లాడతారండి, నాకు అర్థం కావట్లేదు. మీ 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 నాయకుడు కూడా అంతే, ఆడవాళ్ళంటే రెస్పెక్ట్ లేదు ఇంత కూడా. లిటరలీ మీ మీరు మీరు ఎవరైనా కూడా, శివప్రసాద్ సుంకరా కానీ అలాగే మాట్లాడతారు, దిలీప్ సుంకరా అయినా అంతే, మీరైనా అంతే, మీ నేత అయినా అంతే, అందరూ అంతే. ఆడవాళ్ళని రెస్పెక్ట్ చేసి మాట్లాడడం నేర్చుకోండి, అర్థమైందా? ఒక విమెన్ అయ్యిండి, I'm I'm a woman and I'm talking about whatever little I know about politics and I want to talk. Freedom of expression and freedom of speech నాకుంది, నేను మాట్లాడగలుగుతాను, మాట్లాడాలనుకుంటున్నాను. ఒక అయితే irrespective of anything you have to encourage that a woman is coming and talking. అది కాకుండా నా గురించి మీరు మాట్లాడుతున్నారు అలా సమ్ మీరు రాజకీయంగా మాట్లాడండి, సబ్జెక్ట్ మాట్లాడండి, ఓకే. కానీ ఒక మనిషి యొక్క స్తోమత గురించి మాట్లాడుతున్నారే, మనిషి యొక్క ఉద్యోగం గురించి మాట్లాడుతున్నారే, అలా ఎలా మాట్లాడతారండి మీరు? నాకు అర్థం కావట్లేదు. వ్యక్తిగతంగా why do you have to make some personal comments? If I have commented about your leader, comment on my leader. That's it, simple. There ends the story.
అండ్ pawan kalyan గారు డబ్బులు ఎన్ఆర్ఐల దగ్గర అడుక్కోవడానికి వచ్చాడు అని నేను చెప్పాను. అవును, అడుక్కోవడానికి వచ్చాడు. వీడియో చూడలేదా మీరు? నేను నా పేజ్లో పెట్టినాను కదా, వాళ్ళు డబ్బులు అడగట్లేదా? దేర్స్ అ వీడియో, లిటరల్గా వీడియో రికార్డింగ్ చేసుకుంటున్నారా చేయకండి, డొనేషన్స్ ఇచ్చేవారు చెక్కులు ఇవ్వండి, సమ్ ఒక వీడియో ఉంది, నా నా పేజ్లోనే ఉంది ఆ వీడియో, చూసుకోండి మీరు కావాలంటే. మరి రాలేదా డబ్బులు అడుక్కోవడానికి? ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు? డబ్బులు అడుక్కోవడానికి వచ్చాడు అంతే, లిటరలీ అడుక్కునే వాళ్ళు అడుక్కునేటట్టే ఉండాలి, అంతేగాని ఇక్కడ వచ్చి ఫోజులు కొట్టొద్దని నేను అన్నాను. హెచ్ వన్ వీసా, ఆ వీసా, ఈ వీసా అని ఆయన క్రెడిట్, ఆయన ఎందుకు క్రెడిట్ తీసుకోవాలా? నాందేళ్ళ గారికి ఇవ్వండి క్రెడిట్, నేను ఒప్పుకుంటా. అంతేగాని ఏంటి సార్ మీరు? ఎనీవే, ఇంకా అంత చెత్త ఆయన ఆ చెత్త వాళ్ళ గురించి అంతసేపు మాట్లాడాల్సిన అవసరం లేదండి. Anyway, let let it go. నేను ఇంకోసారి అసలు ఈ pawan kalyan టాపికే మాట్లాడదనుకుంటే నన్ను వేస్ట్గా వచ్చి నా మీద కమెంట్స్ పెడుతున్నారండి వీళ్ళు. వద్దండి, డోంట్, నన్ను గెలక్కండి. ఈ మీరు ఎవరైతే లీడర్స్ ఉన్నారో, ఈ సోషల్ మీడియా లీడర్స్ ఎవరెవరైతే ఉన్నారో, సో జనసేనకు సంబంధించిన వాళ్ళు, keep quiet. If I make any comment, make comments on my leader or on my party, don't make personal comments. అర్థమైందా? గుడ్.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.